Back to news. Mulugu మండలం Inchlara Gattamma వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రభుత్వ భూములు ఆధీనంలోకి తీసుకునేందుకు జేసీబీలతో కందకాలు తీసేందుకు అధికారులు యత్నించగా రైతులు వాగ్వాదానికి దిగారు. ఆ భూములు తమవే అని గత ప్రభుత్వం పట్టాలు సైతం ఇచ్చిందని అధికారులను అడ్డుకున్నారు. తాము వ్యవసాయం చేసుకుంటున్న భూములను లాక్కోవద్దని కన్నీళ్లు పెట్టుకున్నారు రైతులు.
ఏంటి ఏమంటారు?
గంగెట్లను కూడా రమ్మంటే ఎందుకు పోయింది మిషన్? మా అక్క 3 గంటలకు మాట్లాడుతా అన్నది అంటే మనకు తెలియదు, మనకి చెప్పాలి కదా.
అంతే అంతే.
ఏట పత్తి పెట్టుకుంటున్నాము, అమ్ముకుంటా ఇక కొంచెం వస్తుంది, ఆ పెట్టుబడి కూడా వత్తలేదు, లాస్ అవుతున్నాం.
కోతులు చేయబట్టి.
ఇక కోతులు పందులు, మళ్ళీ కాయలైన వాళ్ళే పందులు, ఇది చిన్న చిన్న కాయలు కాగానే కోతులు, ఓ కోతులు విపరీతమైన కోతులు పందులు.
గట్టుండి మాత్రం
ఈ దున్ని వచ్చిన పూతకు వచ్చిందంటే చాలు కోతులు మందలకు మందలే, ఇటు కొడితే అటు, అటు కొడితే ఇటు. 2 సంవత్సరాలు వేయకుండా అయ్యేటట పోయిండ్లట వాళ్ళు. చూసుకొని వచ్చేటలకు మీరు దున్నలేరని నోటీసులు పంపిళ్ళు మాకు. మాకు నోటీసులు పంపితే మీరెందుకు పంపుతారు సారు, మా భూములు మాకు కావాలని మళ్ళీ మేము తిరిగి దరఖాస్తు పెట్టినాం. దరఖాస్తు పెట్టినాక మళ్ళీ రానిలమ్మ కలెక్టర్ ఆఫీస్కి మీటింగ్ రానిలని అన్నారు. అన్న వల్ల మీటింగ్ పెట్టినాం. ఈ భూములు మాకే కావాలి సారు, మేము ఆ భూముల మీద కాపులోన్లు తెచ్చుకుంటున్నాం, మేము అన్ని విధాలా చేసుకుంటున్నాం సారు, పండించుకుంటున్నాం, చేసుకుంటున్నాం సారు, మా భూమి మాకు కావాలి, గుంట భూమి కూడా లేదు, పేదోళ్ళం సారు, మేము దున్నుకోవాలి సారు, మాకు కావాలని మేము అన్నాం. అన్న వాళ్ళు సరే అమ్మ 2-3 రోజులు చెప్తామని అన్నారు. అంటే ఇలా సీతక్కత్తుంది కావచ్చు పోతామని మేము ములుగునున్నాము. జేసీబీ పట్టుకొని పోయి ఇక తీస్తాను. తీతంటే అది సారు ఇక మాకు మా భూములు లేవు, మా భూములు అందుకు మా పానమైన ఇద్దాం కానీ మా భూములు కావాలి సార్, మాకు ఇప్పుడు భూములు, మాకు గుంట భూమి లేదు అని ఇక లొల్లి చేసినాం సార్. ఇక జేసీబీని మళ్ళీ కొట్టినాం, ఇక ఊకున్నాం సార్.
ఇప్పుడు 30 సంవత్సరాల కానుండి దున్నుకుంటా 30 సంవత్సరాల కానుండి భూమి వచ్చింది, పట్టా పాస్బుక్ వచ్చింది. గవర్నమెంట్ ఇచ్చిన భూమినే సబ్జా చేసుకుంటా పంటలు పండించుకుంటాను సార్. ఇవాళ మా భూమి అని వాళ్ళు తిరగబడతాను సార్. గవర్నమెంట్ తిరగబడతా అంటే మేము తిరగబడి మా భూమి మాకు కావాలి అని కొట్లాడుతున్నాం సార్. ఇప్పటి ఏంటంటే ఈ ఒక్క సంవత్సరమే దున్ను వాడుకోలేదు సార్. వాడుకోని దానికి మళ్ళా వాళ్ళు తిరగబడి మళ్ళీ గుంజుకుంటారు సార్. మొన్న కలెక్టర్ ఆఫీసు కూడా పోయినాం. పోతే ఇక 2-3 రోజులకు చెప్తాము అన్నారు. ఇంతవరకు చెప్పలే. ఇవాళ సీతక్క వస్తా అంటే ములుగు పోయినాం. ములుగు పోయినాక సీతక్క అప్పటి వరకు వస్తా అన్నారు సార్. మరి ఇక సీతక్క ఏం తీర్మానిస్తాం, మీ గవర్నమెంట్ ఏం తీర్మానిస్తాం, ఆ సామాన్య దత్తంగా భూములో మాత్రం వదులుకోం సార్.